హాయ్ అండి. ఈ వారం shrsti varma eliminate అయ్యిందండి. ఆశాషేని అండ్ shrsti varma ఇద్దరు బాటంలోనే ఉన్నారు. ఇద్దరిలో ఎవరు వెళ్తారా అన్నట్టుగా ఉన్నది ఓటింగ్ కూడా. కానీ లాస్ట్కి ఆశాషేనికి మాత్రం కొంచెం శ్రష్టి వర్మతో పోలిస్తే ఓటింగ్ పెరిగింది. అందుకే shrsti varma eliminate అయ్యింది. shrsti varma eliminate అవ్వడానికి కారణం ఏంటంటే, మొన్న సంజన ఎంచుకున్న అంటే క్యాప్టెన్సీ టాస్క్ కంటెండర్స్లో శ్రష్టి వర్మని ఎంచుకుంది. అక్కడ రీజన్ ఓపెన్గా చెప్పింది, నాతో కంపేర్ చేస్తే నా వీక్గా ఉంది కాబట్టి నేను ఈజీగా గెలవచ్చు అని కూడా ఒక రీజన్ చెప్పింది కదా. పోనీ సంజన ఆ సంజన ఎంచుకోవడంలో తప్పులేదు, కానీ ఆ శ్రష్టి వర్మనే కెప్టెన్సీ టాస్క్ ఆడింటే తనకి ఎంతో కొంత పాజిటివిటీ వచ్చి కొంత ఓట్స్కి కనెక్ట్ అయ్యేది. కానీ వాళ్ళు ఆడకుండా వాళ్ళు ఎంచుకున్న క్యాండిడేట్స్ ఆడడం వల్ల తనకి ఏ ఇంపాక్ట్ పడలేదు. తన తరపున రాము రాథోడ్ ఆడాడు. రాము రాథోడ్కి పాజిటివిటీ చాలా పెరిగింది. ఎస్పెషల్లీ ఈ కెప్టెన్సీ టాస్క్లో తన ఓటింగ్ కూడా ఇంప్రూవ్ అయ్యింది. ఇమాన్యుయల్ అవుట్ అయినాక కెప్టెన్సీ టాస్క్లో అందరూ రాము రాథోడ్ని టార్గెట్ ఎక్కువ చేశారు. కానీ shrsti varma శ్రీజ కింద రాడ్స్ని తీసేద్దామని చాలాసార్లు అన్నది. కానీ ఇమాన్యుయల్ సజెస్ట్ చేశాడు, నువ్వు ఇప్పుడు శ్రీజను కూడా టచ్ చేస్తే నీకు అప్పుడు త్రీ is to one అయిపోతుంది, ఇప్పుడు ఇద్దరితోనే అయిపోతుంది. టాస్క్లో శ్రీజను టచ్ చేసి ఉంటే ఖచ్చితంగా అప్పుడు ముగ్గురు కలిసి రాముని ఇంకా టార్గెట్ చేసేవారు. ఇంకొకటి, ఆ టాస్క్లో శ్రష్టి కూడా రాముని ఇంకా టెన్ మినిట్స్ ఇంకా ఓపిక పట్టు ఇంకా ఓపిక పట్టు అంటుంది. కానీ ఓకేలే రాము, నీకు కుదరకపోతే వచ్చేయి అని మాత్రం చెప్పలేకపోయింది. ఇది కూడా అబ్జర్వ్ చేస్తారు కదండి ఆడియన్స్. ఏది ఏమైనా shrsti varma తనేంటో ప్రూవ్ చేసుకోలేకపోయింది. కొరియోగ్రాఫర్ అయ్యి మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఏదో ఒక విధంగా ఆడియన్స్కు కనెక్ట్ అవ్వాల్సింది, కాలేకపోయింది. మొత్తానికి ఇంటి నుంచి బయటికి వచ్చేసింది biggboss house నుంచి. Thank you. Please like, subscribe అండి. biggboss updates ఎప్పటికప్పుడు వస్తూ.